హాయ్ అండి. నాన్ వెజ్లో బోటి కర్రీ ఎంతమందికి ఇష్టమండి? బోటి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. కాకపోతే దీని క్లీనింగ్ ప్రాసెస్కి భయపడి చాలామంది అవాయిడ్ చేస్తుంటారు. ఈ కాంబినేషన్లో ఒకసారి బోటి కర్రీ ట్రై చేయండి, ఫిదా అవుతారండి. ఇష్టమైన దాని కొరకు కష్టపడడంలో ఆనందం ఉంటుంది కదండి. ఆ కష్టం ఏంటంటే బోటి క్లీన్ చేసుకోవడమే. ఇష్టం ఏంటంటే ఈ టేస్ట్ మనం ఫిదా అయిపోవాల్సిందే. సో ఒకసారి కష్టం అనుకోకుండా బోటీ కర్రీని గోంగూర వేసి ఇలా ట్రై చేయండి. Welcome back to my channel S N Passion. Subscribe my channel and support my channel. Non వెజ్లో చాలా వరకు బోటీ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. కాకపోతే దీని క్లీనింగ్ ప్రాసెస్ చాలా లెంతీగా ఉంటుందనేసి కొద్దిగా కష్టపడాలి. అందుకనేసి తినడానికి ఇష్టం ఉన్నా కూడా అవాయిడ్ చేస్తుంటారు. కొద్దిగా కష్టాన్ని కూడా ఇష్టం అనుకొని చేస్తే క్లీనింగ్ కూడా ఈజీయే అండి. ఇలా క్లీన్గా బోటీని క్లీన్ చేసుకొని మీడియం సైజు ఆనియన్ని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి సాల్ట్ వేసి ఫినిషింగ్లో మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న బోటీని కుక్కర్లో ఉడికించుకోవాలి. వాటర్ వేయకుండా కుక్కర్లో మనం క్లీన్ చేసుకున్న బోటీని వేసి ఇలా క్లీన్ చేసుకున్న బోటీని కుక్కర్లో వేసుకొని హాఫ్ టీ స్పూను సాల్ట్ను వేసి ఒక్కసారి మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించానండి. బోటి ఎప్పుడైనా బాగా ఉడికితేనే టేస్ట్ ఉంటుంది. ఇలా మనం కుక్కర్లో బోటి ఉడికేలోపు గోంగూరని ఆకులుగా తుంచుకొని లేతని కొమ్మల్ని కూడా వేసుకుంటే పులుపు బాగుంటుంది. వాటిని కూడా తుంచి వేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత కడాయిలో వాష్ చేసిన గోంగూరని వేసి సిమ్లో మంట నుంచి ఉడికించుకోవాలి. వాటర్ వేయకుండానే ఉడికించాలండి. ఇలా అందులో ఉన్న వాటర్తోనే గోంగూర ఆకులు మెత్తగా ఉడికి దగ్గర పడుతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆర్పేసి పక్కన చల్లారనివ్వాలి. ఆలోపు విజిల్స్ వచ్చాయండి. ఎనిమిది విజిల్స్ వచ్చాక నేను స్టవ్ ఆర్పేసి విజిల్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేస్తే బోటి ఇలా ఉడికిపోయింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బోటి ఉడుకుతుందండి. వాటర్ వేయకుండా బోటీని ఉడికించి ఇలా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ కొరకు కడాయి ఉంచి కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. నాన్ వెజ్లో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక మీడియం సైజు ఆనియన్ని ఒక మూడు పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చి వేసుకొని ఆనియన్ కొద్దిగా బ్రౌన్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత మనము ఉడికించి పక్కన పెట్టుకున్న బోటీని వేసుకోవాలి.
కుక్కర్లో వాటర్ ఉండిపోయాయి కదండి, వాటర్ వేయకుండా ఓన్లీ బోటీనే వేసి ఒక్కసారి మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు మనం చల్లార పెట్టుకున్న గోంగూర ఉడికింది ఉంది కదా, దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుంటే ఇలా పేస్ట్ రెడీ అవుతుంది. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఉడికించుకుంటున్న బోటీని ఒకసారి చెక్ చేయాలండి. మళ్ళీ మూత తీసి కలుపుకొని పావు స్పూను పసుపు, హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్లో కొద్దిగా ఎక్కువే ఉండాలి. ఇందులో సన్నగా కట్ చేసిన రెండు టమాటోసు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి కదపకుండా మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మూత తీసి అంతా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి కారం అంతా ఇలా బాగా పట్టిన తర్వాత వేడి వాటర్ని కొద్దిగా వేసి ఉడికించుకోవాలి. చల్లటి నీళ్ళు పోయొద్దండి. నాన్ వెజ్లో ఎప్పుడైనా వేడి వాటర్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాలు ఆగి వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ధనియా పొడి పావు స్పూన్స్ వేసిన తర్వాత మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరని వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నా అండి. పులుపు మనం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. నేను వన్ కేజీ బోటి తీసుకున్న వన్ కేజీకి వన్ అండ్ హాఫ్ చిన్న గ గరిటెతో నేను గోంగూర పేస్ట్ని వేసుకున్నా. ఇలా వేసిన తర్వాత మిక్స్ చేసి ఇంకొద్ది వేడి వాటర్ని వేసుకొని ఈ వేడి వాటర్లో పులుపు, కారం, మసాలా ఇవన్నీ పీసెస్కి పట్టేలాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడకాలండి. అప్పుడే మనకి పీసెస్ బాగా ఉడికి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఇంకొక పావు స్పూను సాల్టు, కొద్దిగా గరం మసాలా వేసి మళ్ళొక్కసారి మిక్స్ చేసుకొని కొత్తిమీర సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అంతే అండి. కొత్తిమీర వేశాక మంటని సిమ్లో ఉంచి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గిస్తే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలిందంటే స్టవ్ ఆర్పేసి మన కర్రీ రెడీ అయినట్టే. అంతే అండి. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే గోంగూర బోటి కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా యమ్మీగా ఉంటుంది. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగా ఇష్టపడతారండి. కొద్దిగా ప్రాసెస్ ఏంటంటే బోటీని క్లీన్ చేసుకోవడమే. ఈ మధ్యలో క్లీన్ చేసిన బోటీ కూడా మనకు షాప్స్లో దొరుకుతుంది. ఒకసారి బోటీ తెచ్చుకొని ఇలా ఈ ప్రాసెస్లో గోంగూర వేసి కర్రీ చేసి చూడండి. ఆహా, ట్రస్ట్ మీ అండి, మీరు చెప్తే నమ్మరు, అర్థం కాదు. కానీ ఒక్కసారి మీరు తిని చూసారంటే నిజంగానే ఈ కర్రీకి ఫిదా అవుతారు. అంత బాగుంటుంది టేస్ట్.
ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel and support my channel. Thank you.